హలో, నేను ఫస్ట్ చీజ్ మ్యాగీ చేస్తున్నా. ఫస్ట్ ఆనియన్స్ వేయాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి దీన్ని ఫ్రై చేయాలి. హలో, నేను క్యాప్సికమ్ చేస్తున్నా. నాకు ఇష్టం లేదు కానీ నేను రుచి కోసం వేస్- వేస్తున్నా. నెక్స్ట్ నేను సాల్ట్ వేయాలి. నెక్స్ట్ కొంచెం కారం.
Mix, mix, mix.
రావట్లే. Next tomatoes. ఇప్పుడు వెజిటబుల్స్ కుక్ అయ్యి నెక్స్ట్ వాటర్. ఈరోజు ఫస్ట్ ఇది నెక్స్ట్ మ్యాగీ వేస్తున్నా ఉడకడానికి. పరంగా ఉడికి తినేయాలి. ఉడుకు ఉడుకు. ఆల్మోస్ట్ అయిపోయింది, చీజ్ వేయాలి.
ఆల్మోస్ట్ చీజ్ మెల్ట్ అయిపోయింది. సో ఉడకాలి ఇది. చేయాలి. యమ్మీ చీజ్ మ్యాగీ అయిపోయింది చూడండి. నేను యూట్యూబ్లో నేర్చుకున్నాను అన్న, మీరు నన్ను చూసుకొని చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.